జనవరి 10న భక్తులకు హిమాయత్ నగర్, జూబ్లీహిల్స్ ఆలయాల్లో శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం కల్పించేందుకు టీటీడీ సకల సౌకర్యాలు కల్పిస్తున్నట్లుగా టీటీడీ హైదరాబాద్ ఏఈఓ you Ramesh తెలియజేశారు. హైదరాబాద్ హిమాయత్ నగర్లోని టీటీడీ ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైకుంఠ ద్వార దర్శనం జనవరి 10వ తేదీ తెల్లవారుజామున 3:30 గంటలకు ప్రారంభమై అర్ధరాత్రికి ముగుస్తుందని తెలిపారు. జనవరి 10 నుండి 12 వరకు 3 రోజుల పాటు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. కౌంటర్ల వద్ద ప్రత్యేక క్యూ లైన్లు, బారికేడ్లు, త్రాగునీటి సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో ఉండే ఒకరోజు భూమిపై ఒక సంవత్సరంగా పరిగణించబడుతుందన్నారు. ఆలయాలకు వచ్చే భక్తులు తమ వాహనాలను నిర్దేశించిన స్థలంలో పార్కింగ్ చేసి ట్రాఫిక్ పోలీసులకు సహకరించాలన్నారు. అలాగే ఆంగ్ల నూతన సంవత్సరం నాడు దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలిపారు.
బాలాజీ భవను, హిమాయత్ నగరు, తర్వాత వైకుంఠ ఏకాదశి 10వ తారీఖు, దాని అరేంజ్మెంట్ సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే వచ్చే భక్త జనానికి ఇక్కడ ఏమేం ప్రొవైడ్ చేస్తున్నాము అనే విషయంలో తెలియజేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పోయినసారి జనవరి హిమాయత్ నగర్ టెంపుల్కి సుమారు 25,000 మంది వచ్చారు దర్శనం చేసుకోవడానికి వైకుంఠ ఏకాదశి రోజు. అదే జనవరి 1 రోజు ఒక బిలో 15,000 వరకు వచ్చారు. అదే జూబ్లీ హిల్స్లో జనవరి 1 రోజు అరౌండ్ 25,000 వచ్చారు.
45,000 జనవరి 1
40,000 దాకా వచ్చారు జనవరి 1 రోజు. వైకుంఠ ఏకాదశి 35,000 దాకా వచ్చారు పోయినసారి.
35
ఈసారి కూడా అంతకన్నా ఎక్కువ జనాలు వస్తారనే ఉద్దేశంతో వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి సరైన దర్శనము, మంచి దర్శనము, తర్వాత మంచినీరు, తర్వాత అన్నప్రసాదం వితరణ, తర్వాత ఈ లైన్లో క్యూ లైన్లో వేచి ఉండే వాళ్ళకి బాదం పాలు, మంచినీళ్ళు ఇవన్నీ కల్పించే డోనర్స్ ద్వారా ఇవన్నీ భక్తులకు కల్పిస్తున్నాం.
బాదం సౌకర్యాలు.
ఈ భక్తులు అది సౌకర్యాలు, ఈ సౌకర్యాలన్నీ కల్పిస్తున్నాం. నెక్స్ట్ ఈసారి ఎక్కువగా వస్తున్నారు కాబట్టి మన పోలీస్ సిబ్బందికి, తర్వాత ట్రాఫిక్ వాళ్ళకి కూడా మేము సహకరించాలని కోరాము. ముఖ్యంగా కారణం ఎందుకు కోరామంటే ఈ రెండు టెంపుల్లోనూ ఈ పార్కింగ్ ప్లేస్ చాలా తక్కువగా ఉంది. దానివల్ల కొంచెం ఇబ్బందిగా భక్తులు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి వాళ్ళకి చెప్పే వినతి ఏమంటే భక్తులకి పార్కింగ్ విషయంలో కొంచెం వాళ్ళు కొంచెము ఇబ్బంది పడకుండా ఫోర్ వీలర్ కానీ ఇట్లాంటివన్నీ పార్కింగ్ లేని కారణంగా వాళ్ళు వాళ్ళు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పార్కింగ్ ఏర్పాట్లు చూసుకోవాలి. ఆలోచించాలి.
అయితే ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ట్రాఫిక్ సిబ్బందిని కానీ పోలీస్ సిబ్బంది, తర్వాత మా స్కౌట్స్ని పెడుతున్నాము, వాలంటీర్స్ని పెడుతున్నాము, శ్రీవారి సేవకులందరినీ పెడుతున్నాము భక్తులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఉండడం కోసం. సో వచ్చే భక్తులు కూడా ట్రాఫిక్ వాళ్ళు కానీ సిబ్బందితో కానీ సహకరించాలని కోరుకుంటున్నాం.